Hello ma'am.
Hello మా.
మ్యామ్, 2025లో టారో కార్డ్ ప్రకారంగా ధనుస్సు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
ఓకే, ముందుగా ధనుసు రాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా మీకు టారో ద్వారా ఎట్లా ఉండబోతుందో చూస్తాము. ఫస్ట్ అన్నదమ్ములతోటి ఫైటింగ్స్ మానేయండి, మీ ఫస్ట్ కార్డ్ అదే. ఓకే, సో కొంచెం మాట్లాడేటప్పుడు కాస్త కేర్ఫుల్గా ఉండాలి అనేది మీ ఫస్ట్ కార్డు. సో ఓకే, ధనుసు రాశి వాళ్ళకి చిన్న చిన్న అంటే ఏ సిచ్యువేషన్లో అన్నా ఒక దెబ్బలాట చూస్తూ ఉంటారు అనమాట. ఫ్రీక్వెన్సీ ఆఫ్ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా కనపడుతున్నాయి ఇయర్. ప్రతి చిన్న విషయానికి ఎవరో ఒకరు మీ సిబ్లింగ్స్, ఇంట్లో ఎవరో ఒకరు వచ్చి మీతోటి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ముందే మనకి ఇండికేషన్ వచ్చింది కాబట్టి ఎక్కడ డిఫరెన్సెస్ వస్తాయో అది కాస్త కేర్ఫుల్గా ఆలోచించుకొని మాట్లాడడము, ఆలోచించుకొని డెసిషన్స్ తీసుకోవడం చేస్తే సరిపోతుంది. ఎక్కువ ఎంత సైలెంట్గా మీరు ఉండగలిగితే ఈ ఇయర్ మొత్తం ఓకే అంత బాగుంటుంది మనకి అనమాట. అంటే మెడిటేషన్ స్టేట్ అంటాం కదా, calm your mind first thing అనమాట. ఎంత కామ్గా ఉండగలిగితే మీకు అంత క్లారిటీ ఆఫ్ డైరెక్షన్ బాగుంటుంది అనమాట. మీ ఏ డైరెక్షన్లో వెళ్తే బాగుంటుంది అన్నది అంత క్లారిటీ ఉంటుంది. మీకు ఎంతసేపు యాంగ్జైటీగా ఉంటే కనుక మీరు ఏ పని చేయడానికి కూడా ఈ ఇయర్ మీకు హెల్ప్ఫుల్గా ఉండదు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. సో ఈ ఫైట్స్ అన్ని తగ్గించుకోవాలి. ఇంకొక కార్డు కూడా అదే చెప్తుంది, మీరు ఎవరితోటైతే ఇప్పటిదాకా ఫైట్ చేస్తున్నారో కాస్త అది కంట్రోల్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఏ ఆపర్చునిటీ వచ్చినా దాన్ని గ్రాప్ చేసుకోవచ్చు. అండ్ పాత అయిపోయిన వాటి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఇంకొక కార్డ్ వాళ్ళకి కూడా సేమ్ ఆల్మోస్ట్ ఇలాంటి రీడింగ్సే వచ్చినాయి కాబట్టి మీరు ఎటువంటి ఆపర్చునిటీ వచ్చినా దాన్ని గ్రాప్ చేసుకోవడము, చిన్న చిన్న సేవింగ్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ సేవింగ్స్ అన్నీ ఎందుకంటే మీ ఫ్యూచర్ కోసం పనికొస్తాయి అనమాట. అంటే ఒకవేళ మీ దగ్గర ఒక 1000 రూపీస్ ఈరోజు వస్తే 1000 ఖర్చు పెట్టేయకుండా అందులో అట్లీస్ట్ ఒక 25% సేవ్ చేసి మిగతాది మీరు మీ ఖర్చులకు పెట్టుకుంటే మీకు, ఎందుకంటే ఒక సడన్ అవసరం ఏదో రాబోతుంది అంటే బై ఇయర్ ఎండ్ అట్లా ఏదైనా ఒక సడన్గా మీరు కొంత డబ్బులు ఇన్వెస్ట్ చేయాల్సిన పరిస్థితి, అది మంచి అవ్వచ్చు చెడు అవ్వచ్చు ఏదైనా అవ్వచ్చు.
సేవింగ్.
కాకపోతే మానిటరీ అవసరం చాలా చాలా ఉంటుంది టువర్డ్స్ the year end అనమాట. సో ఆ కార్పస్ ఫండ్ అంటాం కదా, కొంచెం జాగ్రత్త పక్కన డబ్బులు పెట్టుకోవడం చాలా ఇండికేషన్ మీకు అది టారో రీడింగ్ ద్వారా. కాబట్టి అది ఒక్కటి కాస్త కేర్ఫుల్గా ఉండండి. అదేవిధంగా మెడిటేషన్ చేస్తే మీరు కొంచెం కామ్ అవుతారు. అండ్ మీకు ఇయర్ ఫేవరబుల్ కలర్ వచ్చి లెమన్ కలర్ అంటాం కదా, అంటే ఆల్మోస్ట్ ఎల్లో కలర్ కానీ లెమన్ కలర్ కానీ అక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ లెమన్ కలర్ని వేసుకోవడం, గాయత్రి దేవి అమ్మవారి ఆరాధన అష్టోత్తరం చదువుకుంటూ ఎక్కడికైనా ఇంపార్టెంట్ వర్క్స్ మీద వెళ్ళినప్పుడు మీ మనసు బాగోనప్పుడు గాయత్రి అమ్మవారి అష్టోత్తరాన్ని చదువుకుంటే, అలా చదివినందువల్ల మీకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, స్పిరిచువల్ నాలెడ్జ్ కొంచెం గెయిన్ చేస్తారు. అండ్ మీకు ఇంకొక డైరెక్షన్ ఏంటంటే స్పిరిచువల్ మైండ్ అంటే ఎక్కువగా భగవంతుడి ఆరాధన ఎంతగా ఏదైనా అవ్వచ్చు, అది మీరు ఏ భగవంతుడిని నమ్ముతారో ఏ గురువుని నమ్ముతారో వాళ్ళ ఆరాధన ఎక్కువగా చేసుకుంటూ ఉంటే మీకు కొంచెం డిస్ట్రాక్షన్ ఉంటుంది అనమాట. అంటే వేరే పిచ్చి ఆలోచనలు అయిపోయిన వాటి బ్లాకేజెస్ ఎక్కువగా ఉంచుకుంటారు మీరు అనమాట. అంటే ఎక్కడిదక్కడ రిలీజ్ చేసేరు, ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడే ఉంటారు అనమాట, అక్కడే స్టక్ అయిపోతారు. ఇంకా దాని నుంచి ఒక స్టెప్ ముందుకు వేయడానికి చాలా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఇయర్ ఇవన్నీ డైరెక్షన్స్, సో ఇవన్నీ చేసుకుని ఉంటే మనకి సరిపోతుంది. సో ధనుసు రాశి వాళ్ళకి ఫస్ట్ కార్డు ఫైటింగ్, అంటే I mean ఎక్కువగా డిస్టర్బెన్సెస్, అందరితోటి కొంచెం మాట దురుస్తనం, ఇవన్నీ కాస్త కంట్రోల్లో ఉంచితే, అంటే మనం ఒకరిని ఒక మాట అనే ముందు కాస్త కేర్ఫుల్గా అని ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మీరు అనే మాటల వల్ల కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, దెబ్బలాటలు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ కార్డులో సజెషన్స్, మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెము పక్కన వాళ్ళు ఎవరైనా ఏదైనా వచ్చి ఇలా అన్న ఏదైనా అన్ని గబగబా కార్లోంచి దిగిపోయి ఫైటింగ్స్ అలాంటివి చేస్తే మీకే దెబ్బలు పడతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి. అట్లా ఉంటే ఏ సారీయో ఏదో చెప్పేసి తప్పించుకొని వెళ్ళిపోవడం ద్వారా, చిన్న ఎగ్జాంపుల్ అంతే. ఎవరైనా ఇద్దరు దెబ్బలాడుకుంటుంటే వాళ్ళ మధ్యలోకి వెళ్ళడం కూడా కొంచెం అవాయిడ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరు బాగానే ఉంటారు, తర్వాత మీ మీదకి ఆ ఇష్యూ అంతా మీ మీదకి వస్తుంది. కాబట్టి ఇవన్నీ మనకు చిన్న చిన్న directions and indications by cards. So కాస్త కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది.
ఓకే మ్యామ్, ధనుస్సు రాశి వాళ్ళకి టారో కార్డ్ ద్వారా ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా చక్కగా తెలియజేసారు.
నమస్తే.
ధన్యవాదాలు.